శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల యాజమాన్యం ఆధ్వర్యంలో ధన్వంతరి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో శ్రీ ప్రకాష్ ఆయుష్ charitable and research trust వ్యవస్థాపకులు సిహెచ్వికే నరసింహారావు ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో ముఖ్య అతిథులుగా ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు కన్నాలయం గోపాలం రవీంద్రన్ మరియు ప్రవచనకర్త, ఆధ్యాత్మికవేత్త చాగంటి కోటేశ్వరరావులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులకు విద్యాలయం ప్రతినిధులు ఘన స్వాగతం అందించారు. ఈ సందర్భంగా ఆయుర్వేద వైద్యులు కన్నాలయం రవీంద్రన్ను విద్యా సంస్థల అధినేత నరసింహరావు, చాగంటి కోటేశ్వరరావులు సెలవుతో సన్మానించి ఘనముగా సత్కరించారు. శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల సంయుక్త కార్యదర్శి శ్రీ హెచ్ విజయ్ ప్రకాష్, శ్రీ ప్రకాష్ ఆయుర్వేద వైద్యశాల సిబ్బంది, విద్యా సంస్థల సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు ఆయుర్వేద వైద్యులు గోపాలన్, కన్నాలయం రవీంద్రన్ తదితరులు మీడియాతో మాట్లాడారు.
We came from Kerala for the Dhanvantari Jayanti celebrations to Prakash Institutions, Sri Prakash Institutions, and so Sri Prakash Institutions is also involved with Ayurveda. They are also treating patients, they are admitting patients. They have seen, I think, more than 50,000 OPD and 35,000 IP treatments. Majority of them are charitable actually. This is a charitable trust I have, and we are really happy actually the way they have conducted it.
నమస్కారం అండి. మేము ఇక్కడ ఆయుర్వేద పంచకర్మ ట్రీట్మెంట్స్ చాలా లో ప్రైస్లో ఎక్కడా లేనంత విధిగా 50 రూపాయలకి, 100 రూపాయలకి, 300 రూపాయలకి కూడా చేసేస్తున్నాము. చారిటబుల్ ట్రస్ట్ కింద చేస్తున్నాం. ఇక్కడ మేము back pain, neck pain, sciatic pain, all neuro muscular problems, skin disorders and abdominal problems, even paralysis problems అన్ని కూడా బాగా ట్రీట్ చేయగలుగుతున్నాం. మా దగ్గర అన్ని సక్సెస్ రేటే ఉన్నాయి.
5 సంవత్సరాలుగా ఇక్కడ ధన్వంతరి జయంతి సెలబ్రేషన్స్ అయితే బ్రహ్మాండంగా జరుపుతున్నాము. గత 3 సంవత్సరాలుగా కేరళలో ఉద్దండులైనటువంటి వైద్య స్కాలర్స్ని తీసుకొచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆయుర్వేదాన్ని పెంపొందించడానికి, దాన్ని ప్రొపగేషన్ చేయడానికి ఇది ఒక అవకాశంగా తీసుకుని భారీ ఎత్తున ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరము ఆయుర్వేద వైద్యులను సత్కరించడం మాత్రమే జరిగేది. ఈసారి మాత్రం ప్రసిద్ధ వైద్య విదగ్ధుడైనటువంటి శ్రీ కేజీ రవీంద్రన్ గారిని వైద్యరత్న అనే బిరుదుతోటి సన్మానం చేయడం, ఆ సన్మానం చేయడానికి చాగంటి కోటేశ్వరరావు గారు విచ్చేయడం ఇది ఒక మంచి శుభ పరిణామంగా భావిస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో ఆయుర్వేదం ఎప్పటి నుంచో పాతకాల ప్రాచీన అలవాట్లు ఉన్నప్పటికీ మెరుగైనటువంటి ఆదరణ లేక రోజు రోజుకి దాని యొక్క ప్రసక్తి తగ్గిపోతూ వస్తుంది. అటువంటి తరుణంలో శ్రీప్రకాష్ లాంటి విద్యా సంస్థలు ఆయుర్వేద రంగాన్ని ఎంచుకొని డాక్టర్ రమేష్ బాబు లాంటి ఒక మంచి ఆయుర్వేద వైద్యుడిని ఇక్కడ మెయిన్ కన్సల్టెంట్గా పెట్టుకోవడం, ఇక్కడ పక్కనే ఉన్నటువంటి సుమా అనే అమ్మాయి కేరళ నుంచి ఇక్కడ రెగ్యులర్ డాక్టర్గా ఉండడం, నేను ఇక్కడ అడ్వైజర్గా రావడం, ఇట్లా అన్ని శుభ పరిణామాలుగా మేము భావిస్తూ ఈ రానున్న రోజుల్లో ఆయుర్వేదానికి ఇంకా మంచి అవకాశాలు, రోగులకి మరిన్ని పరిష్కారాలు మేము ఇవ్వగలమనే ఒక సందేశాన్ని అయితే ఇవ్వదలుచుకున్నామండి. నమస్కారం.
To your place. Thank you very much. ఇప్పుడు మనకి రవీంద్ర గారు వాళ్ళు మన అక్కడ పేషెంట్స్ ని చూడడానికి వెళ్తున్నారు.
అనపర్తి.